నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో మంచి విచిత్రమైన వీడియో. ఏమిటంటే, మనం ఊరికి వెళ్ళేటప్పుడు అన్ని జాగ్రత్తలు చేసుకొని పోతుంటాం. తాళాలు వేసి ఇంటికి, ఇంకా ఆ గదిలో డోర్ పెట్టామా, ఈ గదిలో డోర్ పెట్టామా, లేదా ఇంకేదైనా మర్చిపోయామా అని మనము ఒక దొంగల గురించి భయపడి అన్ని జాగ్రత్తలు చూసుకొని పోతాం. వెళ్ళినప్పుడు మనం ఏదో టైము ఒక టూర్కే వెళ్తామో లేకపోతే ఇంకేదైనా పని మీద చాలా టైం ఉండాల్సి వస్తుంది. అట్లాంటి టైంలో మనం తెచ్చుకున్న ఇంట్లో ధాన్యం కానీ, బియ్యం కానీ, పప్పులు కానీ ఏదైనా కూడా అన్నీ మనం సంసారానికి కావాల్సినవన్నీ కిచెన్లో ఉంటాయి కదా, అవన్నీ అట్లాగే పెట్టేసిపోతాం. కారం, ఉప్పు, పప్పులు అన్నీ. అయితే ఒక చోట ఏమైందంటే, అంటే మనం ఏం జరిగిందంటే, ఆ ఇంటి వాళ్ళు ఏదో పని మీద కొద్దిగా ఒక రెండు నెలలు ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో జరిగినది ఘటన ఏంటి అంటే, వాళ్ళు వెళ్ళేటప్పుడు అన్ని జాగ్రత్తలు చూసుకొని తాళం వేసుకొని వెళ్ళిపోయారు. కానీ కోడిగుడ్లు ఉన్నాయి అంటే ఖరాబ్ అయిపోతాయి, కోడిగుడ్లు ఉన్నా కూడా ఖరాబ్ అయి ఖరాబ్ అయి అయిపోతాయి అనుకున్నారేమో, మరి మర్చిపోయారు. మూడు ట్రేలు కోడిగుడ్లు అనమాట. మూడు ట్రేలు అంటే దాదాపు నలభై గుడ్లు దాకా ఉంటాయి, అంటే ఫార్టీ గు గుడ్లు దా ఎగ్స్ దాకా ఉంటాయి అన్నమాట. అవన్నీ ఆ మూడు ట్రేలు అట్లానే ఉంచి ఉంచిపోవడం వల్ల ఇంటిలో హీట్ ఎక్కువ ఉంటుంది కదా, అన్నీ కిటికీలు, విండోలు, డోర్లు అన్నీ మూసేసిన తర్వాత ఇంకా ఇంటిలో కొద్దిగా హీట్ హీటు ప్రారంభమవుతుంది అన్నమాట. ఆ హీటుకు ఏమో కోడి ఆ మూడు ట్రేలో ఉన్న కోడి పిల్లలు, కోళ్ళు ఆ మూడు ట్రేల్లో ఉన్న గుడ్లు పిల్లలుగా మారిపోయాయి. దాదాపు ముప్పై నలభై కోడిగుడ్లు, ముప్పై నలభై కోడి పిల్లలు ఇల్లంతా తిరుగుతున్నాయి. ఇల్లంతా తిరుగుతున్నాయంటే ఇంకా దానికి జన్మలు వచ్చింది, పుట్టక వచ్చింది, అవి ఇంకా తిరగాలి కదా. అసలు మామూలుగా మనం పెంచిన దగ్గరనే ఒక చోట ఉండవు అవి. ఇంకా ఇల్లు మొత్తము తిరుగుతూ ఉన్నాయి. బాగా ఇంత ఇంత సైజు మనం కోడి పిల్లలు పుట్టినాక రెండు మూడు రోజులు ఎంత పరుగులు తీస్తాయి కోళ్ళు, కోడి పిల్లలు అంతే సైతంగా ముద్దు ముద్దుగా బాగుండేవి కోడి పిల్లలు. అన్నీ ఒకటే వైట్ కలర్లో ఉన్నాయి. చాలా విచిత్రంగా అనిపించింది ఆ కోడి పిల్లలు చూస్తే, ముద్దు ముద్దుగా అనిపించింది. ఈ మూడు ట్రేలు పిల్లలు పుట్టేసినాయి.
వాళ్ళు వచ్చి చూసుకుంటే రెండు నెలల తర్వాత వచ్చి చూసుకున్నారు. అప్పుడు ఇంటి నిండా కోడిపిల్లలే తిరుగుతూ ఉన్నాయి. దానికి లోపలనే ధాన్యం దొరుకుతున్నాయి. ఎక్కడో ఇక్కడో ఏడో పొడుచుకొని తింటా, పురుగులు చీమలు అన్నీ పొడుచుకొని తింటాయి కదా అవి, అట్లా తిని బతికేస్తున్నాయి అన్నమాట. రెండు నెలలకు వాళ్ళు తిరిగి వచ్చి తాళం తీస్తే ఇంటిలో అన్ని కోడి పిల్లలు తిరుగుతూ ఉన్నాయి. వాళ్ళకు భయం వేసింది, ఏంటి ఇది సంగతి అని. ఇదంతా ఇల్లంతా చెక్ చేస్తే కోడి ట్రేలు మూడు మూడు ట్రేలు కోడిగుడ్లు ట్రేలు ఉన్నాయి కదా, దానిలో చూస్తే అందులో అన్ని పెంకలు ఉన్నాయన్నమాట. కోడి పె కోడిగుడ్డు పెంకలు. ఓహో, ఇంత విచిత్రం జరిగిందా అనుకున్నారు. అసలు ఊహించలేంది, ఎక్కడ ఎప్పుడు వినలేదు కూడా ఇట్లాంటి వార్త. ఇంటి వాళ్ళు తాళం తీసే వరకు కోడిపిల్ల కీ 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 అనుకుంటా కోళ్ళ ఫారంలాగా తయారైందనమాట ఇల్లు. గది గదిలో తిరగడము, ప్రతి చోట తిరగడము, ఇంకా అంతా చేసి పెట్టిందనమాట. అట్లా ఇది కరెక్టేనే అండి. రెండు నెలలకు కోడిని పొదిగించినా కూడా పిల్లల్ని లేపే సమయం అన్నమాట. ఆరు వారాలు పడుతుంది ఖచ్చితంగా. ఆరు వారాల్లో మనం కోడిని ఒక గంప కింద గుడ్లు పెట్టి పొదిగేసామనుకోండి, ఆరు వారాల్లో ఆరు వారాలు టైం అయిన తర్వాత కోడి పిల్లల్ని పొడిచి, గుడ్లను పొడిచి పిల్లల్ని బయటికి తీస్తుంది. వీళ్ళు రెండు నెలలు కూడా అంతే కరెక్ట్ టైంకు ఆ పిల్లలు బయటకు వచ్చేసాయి. వాళ్ళ స్వతంత్రంగా వాళ్ళు తిరిగారనమాట. ఇట్లా మతి మరుపు కావచ్చు, లేకపోతే అది అట్లా కోడిగుడ్లు ఉంటే ఏం చేస్తాంలే ఉండిపోతాయి అనుకొని అట్నే వెళ్ళిపోయారా ఏమో కానీ మొత్తానికైతే ఇంటిని కోళ్ళ ఫారం చేసేసాయి వచ్చే వాళ్ళు, ఇంటి వాళ్ళు వచ్చే వరకు. ఇట్లా విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. అసలు ఇది ఎక్కడ వినలేదు, అసలుకి ఇట్లాంటి సంఘటనలే వినలేదు. కోడిపిల్లలు ఈ గుడ్లు పెడితే గుడ్లు పెట్టి మా వెళ్ళిపోతే కోడిపిల్లలు వస్తున్నాయి అన్నది ఇది మొదటిసారి వినడం. చాలా తమాషాగా అనిపించింది. పిల్లలు బుజ్జి బుజ్జిగా బుడ్డి బుడ్డిగా భలే ఉన్నాయి, ముద్దొస్తున్నాయి చూస్తుంటే. ఇది ఎక్కడో కానీ చూశాను న్యూస్లో. అట్లా ఉంటుంది అన్నమాట. మనం అన్నీ డోర్లు అన్నీ మూసేయడం వల్ల ఇంట్లో హీటు పెరిగి, హీటుకే ఇప్పుడు కోడిని పొదిగినా పొదిగేసినా కూడా తల్లి ఆ గుడ్ల మీద కూర్చొని పొదిగి బాగా గుడ్డుకు ఆ గుడ్లకన్నిటికీ వేడిని ఇస్తుంది. ఆ వేడిని ఇవ్వడం వల్ల అది ఆ లోపల ఉన్న సొన అంతా గడ్డగట్టి బిడ్డ రూపంలో తయారవుతుంది, కోడిపిల్ల రూపంలో తయారవుతుంది. అలాగే ఈ ఇంటి వేడికి ఆ గుడ్లు అనేది పిల్లలుగా మారిపోయాయి. మీరేమనుకుంటున్నారు? ఈ చిన్న విషయం కాదు ఇది. కో గుడ్లు ఇంట్లో పెట్టుకొని పోతే తినడానికి తెచ్చుకు పెట్టుకున్న గుడ్లు కోడిపిల్లలు అయ్యి ఇల్లంతా తిరుగుతున్నాయంటే విచిత్రమే. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.